ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు తీవ్ర స్థాయికి చేరాయి. ఇరాన్లోని అణు కేంద్రాలపై అమెరికా దాడులు చేసింది. మరోవైపు హార్ముజ్ జలసంధిని ఇరాన్ మూసేస్తుందన్న వార్తలతో అంతర్జాతీయంగా చమురు ధరలు పెరిగాయి. గత 5 నెలల్లో ఈ ధరలు మండే హైయెస్ట్కు చేరాయి. బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర 2.7% పెరిగి $79.12కు చేరింది. ఆసియా మార్కెట్లపై చమురు ధరల ప్రభావం పడింది. ఇక జపాన్ మార్కెట్లు పతనమయ్యాయి. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు తీవ్ర స్థాయికి చేరాయి. ఇరాన్లోని అణు కేంద్రాలపై అమెరికా దాడులు చేసింది. మరోవైపు హార్ముజ్ జలసంధిని ఇరాన్ మూసేస్తుందన్న వార్తలతో అంతర్జాతీయంగా చమురు ధరలు పెరిగాయి. గత 5 నెలల్లో ఈ ధరలు మండే హైయెస్ట్కు చేరాయి. బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర 2.7% పెరిగి $79.12కు చేరింది. ఆసియా మార్కెట్లపై చమురు ధరల ప్రభావం పడింది. ఇక జపాన్ మార్కెట్లు పతనమయ్యాయి.